Hello friends, ఇవాళ మనం cabbage fry ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ క్యాబేజ్ని తీసుకొని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 టీ స్పూన్స్ శనగపప్పు, 2 టీ స్పూన్స్ మినపప్పు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే ఒక ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇదంతా కొంచెం వేపుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకొని వేపుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న క్యాబేజ్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత తీసి ఒకసారి క్యాబేజ్ని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 టీ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారంని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని ఇప్పుడు పుట్నాల పొడిని ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే friends, simple and tasty cabbage fry ready. ఇది రసంలోకి, పప్పు అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.